ప్రతి లోక్ అదాలత్లో కూడా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానివ్వండి, కలెక్టర్ గారి తరపు నుంచి, అడ్వకేట్స్ నుంచి, అలాగే బ్యాంకింగ్ అథారిటీస్, బ్యాంక్ మేనేజర్స్, అలాగే మనకి మెయిన్ స్టేక్ హోల్డర్స్, క్లయింట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి నుంచి కూడా చాలా మంచి సహకారం లభించింది మాకు. అంటే కేసెస్ కొన్నిసార్లు మా దృష్టికి వచ్చింది ఏంటంటే, చాలామంది మేము కంప్లైంట్ వేసిన తర్వాత మళ్ళీ మా కంప్లైంట్ రాజీ చేసుకోమని అడుగుతున్నారు అని పాపం పోలీసుల్ని రివర్స్గా వచ్చి పోలీసుల మీద గొడవ పడిన సంఘటనలు కూడా ఉన్నాయి ప్రజలు. కాకపోతే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, కేసు పెట్టిన తర్వాత అది రాజీ పడదగ్గదైతే, అందులో ముఖ్యంగా కుటుంబ సమస్యలు అట్లాంటివి అయితే మనం కుటుంబం విచ్ఛిన్నం కాకుండా చూసుకోవడానికి ఈ లోక్ అదాలత్లో రాజీ చేసుకోవడం అనేది ఒక మంచి మార్గం. మనం గొడవలు పెంచుకుంటూ పోతే కేసుల్లో ఎవరో ఒకళ్ళకి శిక్ష పడితే రెండో వాళ్ళకి అది ఇబ్బందిగానే ఉంటుంది. అట్లాగే మళ్ళీ అప్పీల్కి వెళ్తే ఆ కేసు తేలడానికి ఇంకెన్నో సంవత్సరాలు పడుతుంది. అలా కాకుండా ఇద్దరు ఒక అండర్స్టాండింగ్కి వచ్చి రాజీ చేసుకుంటే ఆ కేసు అక్కడితోటే శాశ్వతంగా పరిష్కారం అయిపోతుంది. ఇక అందుకని మేము రాజీ పడదగ్గ కేసుల్లో రాజీ చేసుకోమని అందరినీ రిక్వెస్ట్ చేస్తాం. దానివల్ల కుటుంబ సభ్యుల మధ్య డిస్టెన్స్ పెరగకుండా ఉంటుంది, ఒక మంచి అనుబంధానికి కూడా ఆస్కారం ఉంటుంది. అట్లాగే ప్రతిసారి మాకు అడ్వకేట్స్ నుంచి కూడా చాలా మంచి సపోర్ట్ వస్తుంది. అంటే రాజీ చేసేస్తే మాకు కేసు అయిపోతుంది, ఇంకా మళ్ళీ మాకు ఇంకో కేసు రావాలంటే కష్టం అనుకోకుండా ముందుకొచ్చి చాలా కేసెస్ రాజీ చేస్తున్నారు. ముఖ్యంగా యాక్సిడెంట్ కేసులు. ఈసారి ఇప్పుడు ఈ లోక్ అదాలత్లో ఇప్పటి వరకు మనం మొత్తం 13,685 కేసులు సెటిల్ చేయడం జరిగింది. వీటిల్లో యాక్సిడెంట్ ఓపీలు అంటే యాక్సిడెంట్ కేసుల్లో కాంప్రమైజ్ చేసుకున్నవి 56 కేసులు. అందులో మొత్తం అమౌంట్ మనం చెల్లిస్తున్నది 3,10,65,000 రూపాయలు. ఈ యాక్సిడెంట్ కేసుల్లో మేము ప్రతిసారి చెప్తున్నాం, యాక్సిడెంట్ కేసెస్లో కనుక మీరు కాంప్రమైజ్ చేసుకుంటే మీరు ఎంత అమౌంట్కి రాజీ చేసుకున్నారో ఆ అమౌంట్ మొత్తం ఒక్కసారి వచ్చేస్తుంది. మీరు కోర్టులో ఎంవీఓపి ఫైల్ చేసి అది కొన్ని సంవత్సరాలు నడిచిన తర్వాత మీరు అనుకున్న అమౌంట్ వచ్చినా కానీ అందులో ముందు సగమే ఇస్తారు, ఆ తర్వాత ఒక 2 ఏళ్లకి ఇంకొక సగం ఇస్తారు. ఈలోపు ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు అప్పీల్కి వెళ్తే మళ్ళీ అప్పీల్ తేలే వరకు కూడా అమౌంట్ మీ చేతికి అందదు. అదే మీరు ఇక్కడ రాజీ చేసుకుంటే 1 లక్ష రూపాయలు 10,000 అటు ఇటు కొంచెం తక్కువైనా తీసుకుంటే మీకు అది కోటి రూపాయలైనా సరే ఒక నెల రోజుల్లో దాదాపు మొత్తం కోటి రూపాయలు మీ చేతికి ఇచ్చేస్తారు. సో అది మీకు కూడా అన్ని విధాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఆ వచ్చిన అమౌంట్ని మీరు మీ అవసరాలకి సరిగ్గా ఉపయోగించుకోవడానికి కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ యాక్సిడెంట్ కేసుల్లో ముందుకొచ్చి రాజీ చేసుకోవాలని కోరుకుంటున్నాం. మీ కేసులు భూ తగాదాలు కానీ అట్లాంటివి ఏమన్నా ఉంటే ఇక్కడ ఈ లోక్ అదాలత్లో రాజీ చేసుకోవాలని కోరుకుంటూ, ఎప్పట్లాగే మాకు ప్రతి లోక్ అదాలత్కి సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కళ్ళకి, అట్లాగే ఇప్పుడు హిట్ అండ్ రన్ కేసెస్ గురించి చెప్పారు మేడం, డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ నుంచి కలెక్టర్ గారు కానివ్వండి, వాళ్ళ టీం మొత్తం కూడా ఏ విషయం ఉన్నా, అంటే ఒక్క అమౌంట్స్ పే చేయడం, సెటిల్ చేయడం ఒక్కటే కాదు, మా డిఎల్ఎస్ఏ తరపు నుంచి ఏం ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నా కానీ ఎట్లాంటివి ఉన్నా ఒక్క 2 నిమిషాలకైనా కలెక్టర్ గారు వచ్చి వెళ్ళడం జరుగుతుంది. కలెక్టర్ గారు రాలేని పక్షంలో మనకి అడిషనల్ కలెక్టర్ గారు వస్తున్నారు. అంటే వాళ్ళ సహకారం కూడా ఎప్పుడూకి మేము మర్చిపోలేము. ఇక్కడ నిజామాబాద్లో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి మాకు చాలా మంచి సహకారం అందింది. ఈ సందర్భంగా నేను అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే ఈ లోక్ అదాలత్, ఈరోజు లోక్ అదాలత్ కూడా సక్సెస్ఫుల్గా గడిచిపోయి మనం లాస్ట్ 3 టైమ్స్ నుంచి రాష్ట్రంలోనే 4వ స్థానంలో నిలుస్తూ వచ్చాము. ఈ లోక్ అదాలత్లో కూడా మనం ఆ ప్లేస్ నిలబెట్టుకుంటామని నమ్ముతూ మీ అందరి సహకారంతో ఖచ్చితంగా 4వ స్థానాన్ని నిలబెట్టుకుంటామని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you.
Grievance రిడ్రెసల్లో ఏమైనా ఫార్మల్ ప్రొసీజర్స్ కాకుండా, సిపిసి కానీ బిఎన్ఎస్ఎస్ కానీ ఇవన్నీ కాకుండా ఒక స్పీడీ అండ్ ఫాస్టర్ రిడ్రెసల్ ఉంటుంది. అందరికీ తెలుసు ఒక why this. ఇప్పుడు కోర్ట్స్కి వెళ్తే చాలామందికి అవగాహన కూడా లేదు. అది very long and lengthy and consuming ప్రక్రియ ఉంటుంది. సో ఇది అడ్రస్ చేయడం కోసం ఈ లోక్ అదాలత్. సో ఇప్పుడు ఎస్బీఐ ఏజిఎం గారు చెప్పేది అండ్ ఇప్పుడు బస్వారెడ్డి అడిషనల్ డీసీపీ గారు ఆల్సో చాలా కేసెస్ ఇప్పుడు రిజాల్వ్ అవుతాయి. సో ఇది ప్రజలు, జనాలకి ఇది ఒక రిలీఫ్ అవుతున్నది ఇమ్మీడియట్గా, ఇన్స్టెంట్గా. సో it's very, ఇది చాలా నోవల్ కాన్సెప్ట్ ఉంది. And from the administration side also, revenue administration side ఇప్పుడు కొన్ని ఇప్పుడు ఇష్యూస్ ఉన్నాయి. ఇది లోక్ అదాలత్ సంబంధించి ఇది మనం టైం బౌండ్ మేనర్లో డిస్పోజ్ చేస్తాం. సో మరో ఒకసారి ఇది I hope that it will be very successful ఈరోజు అండ్ ఈ భావిస్తూ ముగిస్తున్నాను. Thank you అందరికీ.
సమాజంలో శాంతిని నెలకొల్పడంలో లేదా నష్టాన్ని నివారించడంలో ఇలాంటి ప్రోగ్రాం చాలా అత్యున్నతమైన ప్రోగ్రాం అని నేను అనుకుంటున్నాను. కాబట్టి దీంట్లో కొంతమందికి కష్టం కలగవచ్చు, కొంతమందికి ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని చిన్న చిన్న సమస్యలు కానీ పెద్ద సమస్యలు కానీ ఈ ఇరువురు సామరస్యపూర్వకంగా కాంప్రమైజ్ మెథడ్లో వెళ్తే చాలా సొసైటీకి లాభం జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే కాలంలో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా పెద్ద ఎత్తున చేసి ప్రజలను ఈ యొక్క మానసికమైన, ఆర్థికపరమైన నష్టాల నుంచి మనం కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను మీ అందరికీ. ఇదే విధంగా ఇలాంటి లోక్ అదాలత్లు వచ్చినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి అన్ని విధాలా మేము ముందుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తాము. ధన్యవాదాలు.
లోక్ అదాలత్ను గత సంవత్సరంగా నిర్వహిస్తున్నాం. ప్రతి 3 సంవత్సరాలు కూడా మనం నిర్వహిస్తూ ఉంటాం. ఏదైతే రాజ్యాంగం ఏదైతే కల్పించిందో హక్కు, ప్రతి ఒక్క పౌరుడికి సమాన హక్కు రావాలనే ఉద్దేశంతో ఏదైతే జాతీయ న్యాయ సేవా సంస్థను ఏర్పాటు చేసి దేశవ్యాప్తంగా న్యాయాన్ని అందరికీ ముందుంచడం కార్యక్రమం భాగంగా ఈ లోక్ అదాలత్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన జిల్లాలో కూడా జిల్లా న్యాయ సేవా సంస్థ తరపు నుంచి జిల్లా జడ్జి గారు గత 3 సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన ఉచిత న్యాయ సేవ సంబంధించి ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. జిల్లాలో ఏ జడ్జి చేయనంత మన జిల్లా జడ్జి సునీత గారు మన అందరికీ న్యాయాన్ని ఉచితంగా అందించేందుకు అనేక రకాల కార్యక్రమాలు చేసి ప్రజల్లో న్యాయ చైతన్యం తీసుకురావడం, ముఖ్యంగా ఈ లోక్ అదాలత్లో క్రిమినల్ కేసులు సెటిల్మెంట్ చేసుకోవడం కోసం కూడా మరి వీధిలో ఇట్లా మైక్ల ద్వారా కూడా ప్రచారం చేసి ప్రజలకు చేరువ చేయడం జరిగింది న్యాయ సేవా సంస్థ యొక్క కార్యక్రమాలను. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ న్యాయ సేవా సంస్థ అందిస్తున్నటువంటి కార్యక్రమాలు మనము సివిల్ కావచ్చు, క్రిమినల్ కేసులు అందరూ పరిష్కరించుకున్నారు ఇప్పటి వరకు కూడా. ఈ సంవత్సరం మొత్తం మీద మరింత వారందరూ కూడా, ప్రజలందరూ కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. సివిల్ కేసులు కాబట్టి వారందరూ కూడా ఉచితంగా ఏదైతే సహాయం అందుతుంది, వారి యొక్క కోర్టు కూడా వాపసు జరిగే పరిస్థితి. క్రిమినల్ కేసులు కూడా రాజీ మార్గం ద్వారా ఇవాళ అన్ని పరిష్కారం జరుగుతూ ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు సివిల్ కేసులు కూడా పరిష్కారం కోసం మా న్యాయవాది తరపు నుంచి అన్ని కేసులకు మేము పరిష్కారం కోసం మా యొక్క సహకారాన్ని అందిస్తున్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొన్ని ల్యాండ్ ఎక్విజిషన్ కేసెస్ ఉన్నాయి. వారి పరిష్కారం కోసం వారు మా ప్రజల లిటిగెంట్స్ కొద్దిగా సహకారం అందిస్తే ఈ సందర్భంగా వారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారు కోరుతా ఉన్నాను. అట్లా ఈ కార్యక్రమాన్ని పాల్గొని మీ అందరూ విజయవంతం చేసిన సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు చేస్తూ ముగిస్తున్నాను.